ఏంది ఐస్ కావాలా?
ఐస్.
నువ్వు చిన్న పిల్లవ అనుకుంటున్నావా? ఐస్ అంటున్నావు, నిక్కరేసుకున్నంత మాత్రాన చిన్న పిల్లవ అనుకుంటున్నావా?
నేను చిన్నపిల్లనే, నేను చిన్న మెదడు, నాకు చిన్న మెదడు, చిన్న వాయిస్.
చిన్న మెదడు చిన్న వాయిస్.
ఓకే ఓకే.
ఎవరిది? నీది. ఇప్పుడు ఏం ఐస్ కావాలి నీకు?
ముందు నాకు ఐస్ ఇప్పించు. ఐస్ ఏ ఏది ఇప్పించినా ఓకే ఓకే.
ఏం ఐస్ కావాలి ఇప్పుడు నీకు? ఏది ఇప్పించినా ఓకే అన్నా. ఒకటి ఇచ్చా, ఆగు బిజీగా ఉండు ఆయన. ఇగో ఈలోపు ఆడికి పోతుందా, అది ఇప్పిస్తారా?
కాదు, హలో సోది అడుగుతున్నారు. సోది కొనేది ఉండి చచ్చిది ఉంది. సోది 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 ఉట్టి కొంటారు వాళ్ళు.
వాళ్ళు నీలా కొనడానికే వచ్చిండ్రు, కొనొద్దా?
ఏం ఊరికి అన్ని రేట్లు అడుగుతున్నారు.
ఇగోదా ఈడ కొనుక్కుందా,
ఏంటి
ఈడ కొనుక్కుందా అడుగు. ఐస్
మొక్కజొన్న గుర్తు ఐస్ కావాలి.
ఇదో ఐస్ కావాలని చెప్పు, ఇస్తాడు, తీసుకో. ఎంత అన్న ఒకటి? ఓ అబ్బ ముప్పై రూపాయలు అంట కనుక.
నాడు ఐస్ ఇప్పించాను
అయితే ఇరవై రూపాయలు తెప్పిస్తాను నీకు ఏదైనా. ఇగో ఇది తీసుకుంటావా? ఇరవై రూపాయలు తీసు.
ఇప్పించు. నీ బులుపు తీరిపోతుంది, ఇప్పించు.
నువ్వు ఇప్పుడు ఐస్ కావాలా నీకు ఈ కావాలా చెప్పు.
మరి ఇప్పిస్తాను. ఒళ్ళు మండిపోతుంది, వ్యధవేషాలు వేసే ఉంటే ఒళ్ళు మంట.
నీకు ఏం కావాలో జ్యోతి అదే ఇప్పిస్తా నేను.
నేను ఇంతకు నుంచి ఐస్ అని చెబుతున్నాను కదా.
ఐసే తీసుకుంటావా? పా, ఆడ బండి ఉంది పా.
వాళ్ళు మనం తిట్టుకోవాలా?
వాళ్ళు నిన్ను తిట్టుకున్నారు కనుక నిన్ను నిన్ను తిట్టిపిచ్చా నేను.
మరి తిట్టుకుంటారు నువ్వు చేసిన పనులకి. నిన్ను కూడా తిట్టుకుంటారు కదా.
ఇదిగో ఇది తీసుకో కనుకో. ఓ కనుకో, ఇదో సోడా తాగుతావా? సోడా. ఇదో బూరెలు కొనుక్కుంటా, బూరెలు. Hello
Ice ice twenty rupees
hello
twenty.
Twenty का कहते हैं, अच्छा कूलिंग कूलिंग वाला दे दिया उनको। कहीं को बोले तो उन्होंने सेलिब्रिटी है, उसके लिए सेलिब्रिटी, बड़ा सेलिब्रिटी, छोटा सेलिब्रिटी नहीं।
యాక్షన్ చేయకే.
पैसे पूछो उनको, पैसे
ఏంటి
मैडम, पैसा
అట్లెందుకు అడుగుతావు? నువ్వు ఇస్తావు.
पैसा पैसा दे दियो।
వాడి దగ్గరే ఉంటాయి డబ్బులు.
పైసా ఇస్తేనే ఐస్. ఏంది ఐస్ తీసుకొని పోతున్నావు? ఓమా ఓ పైసలు
నీ దగ్గర లేవా? నీ దగ్గర లేవా?
ఎవరి దగ్గర ఉన్నాయి? ఎవరి దగ్గర ఉన్నాయి?
నీ దగ్గర లేవా?
నా దగ్గర ఆడి పైసలు చెప్పు.
ఇందాకనే కదా
పైసేనే ఏదో డబ్బులు ఇవ్వకపోతే ఐస్ బండి దగ్గర నించోబెట్టి ఐస్లు అమ్మిపియండి, ఓకేనా?
అమ్ముతాను. ఓకే,
వద్దులే ఇస్తలే కనుక, ఏడవకు నువ్వు, ఏడుపు ముఖం పెట్టకు.
నేనేమి అడగట్లేదు. మరి నువ్వు నువ్వు
ఆగు ఇస్తున్నా. నాకెందుకు లేక కనుక, నువ్వు చిన్న నువ్వు చిన్న పిల్లవి, నువ్వు తిను.
తీసుకో. యాక్షన్ చేయకు. అబ్బాయి కొట్టుకు.
నువ్వు తిన్ నువ్వు తింటే నేను తిన్నట్లే. ఏదో పైసే
అవి ఎవరి నా డబ్బులు.
అన్ని డబ్బులే అంతా.
ఆ అబ్బాయికి ఇవ్వి, ఇంకోటి ఇవ్వి ఇలాంటిది.
నువ్వు ఆయనకి తెలుగు రాదు. అయ్యో టాలెంట్గా ఉన్నారు ఆయన. నువ్వు తెలుగు రాదని నువ్వు ఇగో ఇగో ఇటు చూడు, ఇదిగో ఇగో తీసుకో, ఇది కూడా తిను.
ఇదిగో పది రూపాయలు తీసుకో. నడు బుడకలు, ఇదిగో బుడకలు కొనుక్కుందాం నడు.
వంద చిల్లర ఉందా? పట్టుకో.
పోతున్నాయి అవి పోతున్నాయి కనకం, ఆటోలో పోతున్నాయి.
చేయండి చేయండి. రెండు యాభై.
నువ్వు పెళ్లి చేసుకున్న ఆయన ఏంలానే ఉన్నాడు. ఆగు పట్టుకో, ఇది పట్టుకో చూతా, ఐస్ పట్టుకో. బుడకలు పోతున్నాయి కనకం, పట్టుకో ఒకటి, పోతున్నాయి.
ఏంటో డబ్బులు అంటే అంత ఆశ అందరికీ.
ప్రపంచం ఎందుకు బతుకుతుంది? డబ్బులు, డబ్బుల కోసం బతుకుతుంది.
డబ్బులు కోసం
నువ్వు ఎందుకు బతుకుతున్నావు? డబ్బులు లేకుండా నువ్వు బతుకుతావా? నువ్వు బతుకుతావా?
బతుకుతా, కష్టపడి బతుకుతా.
కష్టపడి బతుకుతావు.
కష్టపడితేనే సంపాదించు,
ఎక్కడికి వచ్చినావు నువ్వు ఈరోజు?
దోశ పెట్టి సంపాదించుకుంటా.
ఎక్కడికి వచ్చినావు?
అంటే నాకు దీవా వీడియో?
నా చేతిలో ఐస్ ఉంది కదా కనకం, సెల్ఫీ పెట్టు. ఒక నిమిషం ఆగు, తీస్తా మరి. అయిపోయింది నాది, తినడం అయిపోయింది.
అయ్యా స్విచ్ ఆఫ్.
అది మన లైఫ్.
జేబులో
ఏం చేస్తున్నావు నువ్వు? ఛార్జింగ్ పెట్టుకోకుండా మైండ్ పని చేస్తుందా నీకు? పని చేయట్లేదా?
లేదు. నా జాతకం బాగాలేదు అంటే మరి అలాగే వస్తాయి.
ఎక్కడికి వచ్చినావు నువ్వు? ఎక్కడికి వచ్చినావు నువ్వు?
నేను ఎత్తి మీకు వచ్చా, నీకు తెలియదు ఎక్కడికి వచ్చానని మళ్ళీ నన్ను అడిగించాలా? నాకు దవడలు నొప్పి చేసేస్తున్నావు.
ఏమండి ఎక్కడో దింపమంటే దింపినానండి, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేసిందండి? మళ్ళీ వచ్చిందండి. మళ్ళీ ఫోన్ చేసి సాజిద్దు నేను వచ్చినా రా, బయటికి తీసుకోబోదు రా అన్నది.
నాకు పంపి వీడియో, మళ్ళీ నువ్వు ఇంకో వీడియో తీసుకో.
అయితే సాజిద్దు రా అంటే వచ్చానండి నేను. మళ్ళీ బయటికి తీసుకోబొమ్మంటే మళ్ళీ బయటికి తెచ్చానండి. అసలు నీకేం పని లవర్లు ఉండే ప్లేస్లో?
లవర్లే కాదు, మా అలాంటి ఎవరైనా రావచ్చు ఇక్కడ. లవర్లే రావాలని రూల్స్ లేదు.
నీలాంటి వాళ్ళు రావచ్చు. నువ్వు చిన్నపిల్లవు కదా కనకం. కనకం ఇదిగో, కనకం ఇదిగో, కనకం ఇదిగో. పిలిచినప్పుడు పలకాలి, పలకలేదనుకో కోపం వస్తుంది నాకు.
వాకింగ్ వాకింగ్ అదండి వాళ్ళు డోర్ తీసిందండి.
ఇదిగో ఇక్కడ దండం పెట్టుకో, ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ, ఇక్కడ.
ఇక్కడ దండం పెట్టుకో, దండం పెట్టుకో,
బంగారు బతుకమ్మ తుమ్మిదా, చల్లంగా ఉండాలి తుమ్మిదా, బంగారు బతుకమ్మ తుమ్మిదా, ఓ తుమ్మిదా.
దండం పెట్టుకోమంటే ఆడి చీకట్లో పోతున్నావు?
ఎవరు
యాడికి పోతున్నావు?
లోపల ఎవరు లేరా?
కనకం, ఓ కనకం, కుక్క వస్తుంది, కుక్క వస్తుంది కనకం. చీకట్లో ఎందుకు తిరుగుతున్నావు కనకం? అయ్యా కనకం, కుక్కలు ఎంట పడుతున్నాయి. అదిగో బహు అంటున్నాయి. అదిగో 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 నిన్నే, నీ షర్టు నీ డయర్ చూస్తే ఎంట పడుతున్నాయి. ఇగో ఇక్కడ కూర్చో రెండు నిమిషాలు, ఇక్కడ కూర్చో. ఇదిగో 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదిగో ఇక్కడ ఇక్కడ లైట్లు బాగున్నాయి, అక్కడిక్కడ పోతా అన్న, ఒక్క నిమిషం అన్న, పోతా పోతా అన్న, పోతా పోతా.
ఓరు నాయన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కట్టి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
వద్దు గొడవలు వద్దు నీకు. అసలు నువ్వు సీరియస్ అవ్వక, ఏంది కొట్టేటట్లు ఉన్నావు అసలు నువ్వు మనుషుల్ని.
మళ్ళీ వెళ్తే అక్కడ మానేసి మనల్ని అంటున్నా చూడు.
అబ్బా కనకం, లైట్లు ఎంత బాగున్నాయి తెలుసా?
నాకు దియ్య, నువ్వు కట్టేసి చాలు.
అబ్బా లైట్లు ఎంత బాగున్నాయి కనకం.
ఇంకా నువ్వు కట్టే, నువ్వు కట్టేసి వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు.
ఇటు తిరుగు, నీ ముఖం కనిపించట్లేదు. ఇటు తిరుగు, కనిపించట్లా నీ ముఖం.
మరి అందుకే కట్టేసి మళ్ళీ తీ.
ఇదిగో ఆగు ఆగు, ఇటురా ఇటురా. అసలు నీ ముఖమే కనిపించట్లేదు కనకం.